ఇరవై ఏడవ కీర్తనలో అంటాడు, నాతో యుద్ధము చేయడానికి, మూడో వచనం, దండు దిగినను నేనొక్కడిని. నాతో అంటే ఏకవచనం, దండు అంటేనేమో ఒక వంద రెండు వందల మంది, రెండు వందల మంది, పెద్ద పటాలం బెటాలియన్. నా ఒక్కడితో యుద్ధం చేయడానికి వందల మంది దిగారు యుద్ధం చేయడానికి, నేను ఒక్కడిని అయినా సరే నా హృదయము ధైర్యము విడవకుండును. అంత ధైర్యం ఉంటుంది, ఎందుకంటే యెహోవా నాకు వెలుగును, నాకు రక్షణ. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈయనకు దయ్యాలంటే భయం లేదు, మనుషులంటే భయం లేదు, మంత్రాలంటే భయం లేదు. నరమాత్రుడు నాకేమి చేయగలడు అంటాడు. అరే నీ మీద పెద్ద కుట్ర జరుగుతుందిరా నాయన అంటే, కుట్ర ఎవరు చేస్తున్నారు? కుట్ర ఎవరు చేస్తున్నారండి అంటే పెద్ద పెద్ద అధికారులు, చాలా శక్తి శక్తి సంపన్నులు, శక్తిమంతులు. నేనేదో చేసేద్దామని కుట్ర చేస్తున్నారా? ఇట్లాంటి ఫాల్తు మాటలు నాకు చెప్పకు, గెట్అవుట్ అని బైబిల్ తీసుకూర్చుంటాడు. నూట పంతొమ్మిదవ కీర్తన ఇరవై మూడవ వచనం చూడండి దయచేసి. అధికారులు నాకు విరోధముగా సభ తీర్చి మాటలాడుకొందురు, నీ సేవకుడేమో నీ కట్టడలను. వాళ్ళు అది చేస్తుంటే ఈయన ఇది చేస్తుంటాడు. ఈయన కూడా ఇంకో కూటం పెట్టి నా పక్షంగా ఎవరున్నారు, వాళ్ళ గుట్టు ఏమిటి, వాళ్ళ ప్లాన్ ఏమిటి, ఎలా దాన్ని నేను చెడగొట్టాలి, ఎత్తుకు పై ఎత్తేయాలి అని అవసరం లేదు బాబు. నేను బైబిల్ చదువుకుంటూ ఉంటాను. నాకు వ్యతిరేకంగా జరిగే ఏ కుట్రనైనా దేవుడే భగ్నము చేస్తాడు. అంత ధైర్యం ఆయనకు. Something extraordinary and unnatural. నన్ను చూసి చాలామంది అన్నారు, ఏదో తేడా సార్, నువ్వు మామూలుగా మనిషివి కాదు అసలు అంటే. ఎందుకంటే భూతం అనుకుంటున్నారా మీరు? రండి, నాకున్నట్టుగా భూతమునకు ఎముకలను మాంసం ఉండవు, నన్ను పట్టుకొని చూడుడి అని. నేను కోర్టుల చుట్టూ తిరగాల్సి వచ్చేది కొంతకాలం. కోర్టు హాల్లో కూర్చొని కొన్ని కడబూర పత్రిక వ్యాసాలు రాశాను నేను, మంచి మంచి అభిషిక్త వ్యాసాలు. అందులో కొన్ని ఇప్పుడు సింహనాదం ఆదీప స్తంభంలో వ్యాస అధ్యాయాలుగా వచ్చింది.
కోర్టు హాల్లో నిశ్శబ్దంగా కూర్చోవాలి. ఆ బయట కాంపౌండ్లో ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది, రాగి చెట్టు. అక్కడ కూర్చొని పాటలు సాధన చేసేవాడిని. మా అడ్వకేట్ గారు అనేవాడు, ఏంటండి అక్కడ అంత కేసు నడుస్తూ ఉంది, మేమందరం మల్లగుల్లాలు పడుతున్నాం, నువ్వేంటి నన్న నన్న అంటే ఏంటండి, ఏం వేళపాల లేదా, you are not normal man. మరి ఏమంటారు, సబ్ నార్మలా, అబ్ నార్మలా, లేకుంటే సూపర్ న్యాచురలా, ఏమో సార్ తేడా, మొత్తం మీద అయితే నువ్వు తేడా, నువ్వు మామూలు మనిషి అయితే కాదు. ఏంటో రాస్తావేంటో తీసుకొని చూశాడు. అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక రహస్యాలతో కూడిన ఒక పత్రిక అది. ఎన్నో చాలా ఈ కడబూర పత్రికలోని చాలా వ్యాసాలు నేను కోర్టు హాల్లో, కోర్టు కాంపౌండ్లో, క్యాంటీన్లో రాశాను. ఆయన నా మనసుకు అంటేది కాదన్నమాట. నాకు మనసు కంటే మనసు మాత్రం ప్రశాంతంగా ఉండేది. రాయి రాయి ఎక్కడైతేనేముంది, ఇల్లైనా, పోలీస్ స్టేషన్ అయినా, జైలు అయినా, ఎక్కడైనా పో రైల్వే స్టేషన్ అయినా, రైల్వే స్టేషన్లో కూడా ఎన్నోసార్లు రాశాను. మొన్న మొన్న వెరీ వెరీ రీసెంట్లీ నా షష్టి పూర్తి అయిన తర్వాత భోజనానికి టైం లేకపోతే ఇంకా ట్రైన్ టైం అయింది బాబు, నాకు ఇంత మూట కట్టియండి అని చెప్పి రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ మీద కూర్చొని తిన్నాను నేను. అబ్బుల్ గారు నాతోనే ఉన్నారు, కిరణ్ బాబు, అందరం కలిసి రైలు ప్లాట్ఫామ్ మీద తింటున్నాను. బిచ్చగాళ్ళ వీళ్ళు అనుకోవచ్చు ఎవరైనా. కొంతమంది చూసి ఆశ్చర్యపోయారు రైల్వే స్టాఫ్, ఓ ఫిరన్నా అరే ప్లాట్ఫామ్ మీద తింటున్నాడు. కొంతమంది ఫోటోలు తీసుకున్నారు. నాకు సెవెన్ స్టార్ హోటల్ అయినా ప్లాట్ఫామ్ మీద తిన్నా నాకు ఒకటే, ప్లాట్ఫామ్ మీద తిన్నా ఫైవ్ స్టార్ హోటల్ అయినా నాకు ఒకటే. అంటే అంతరంగ పురుషుడు uninfluenced by the circumstantial situations. చుట్టూ ఏమైనా ఉండాలి. పరిస్థితి, పరి అంటే చుట్టూ అని అర్థం, పరిభ్రమణం అంటే చుట్టూ తిరగడం, పరి అంటే చుట్టూన్న స్థితి. నీ పరిస్థితి ఎలాగున్నా నీ అంతరంగ స్థితి మారకూడదు, ప్రభావితం కాకూడదు. చుట్టూ ఏమైనా ఉండని, అందరూ భజన చేయని, నిన్ను పొగడని, లేక రాళ్ళేసి కొట్టని, స్టెఫన్ను రాళ్ళేసి కొడుతుంటే బాబోయ్ నాయనోయ్ కొట్టకండి అని చెప్పి అనలే. ఆకాశము తెరవబడగా పరలోక సింహాసనం మీద తండ్రి అయిన దేవుడు ఆసీనుడై ఉండగా, ఆయన కుడిపార్శ్వమున యేసు ప్రభు వారు ఆసీనుడై ఉండగా చూస్తున్నాడు. దెబ్బలు తగులుతున్నాయి, రక్తాలు కారుతున్నాయి. ఇది యేసు ప్రభు వారిని దర్శించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. A Christian is not a natural, normal, worldly person. ఇది బైబిల్లో కనపడుతున్న చిత్రము. ఇప్పుడు భూమి మీద కనబడుతున్న చిత్రం ఏమిటి? ఆ క్రైస్తవుడు అంటే ఎవరు చెప్పండి? ఆదివారం వస్తాడు, ప్రభు బలలో పాల్గొంటాడు. దేవా నీ కొరకు నా ప్రాణం ఏమి ఆశపడలేదు. ఇక సోమవారం నుండి శనివారం దాకా జీవము గల దేవుని కొరకు నేను తృష్ణ కొనలేదు, నేను బీదలను కటాక్షించలేదు, ప్రతి చిన్న దుర్వార్తకు నేను భయపడుచున్నాను. అవునా కాదా? మీరు యథార్థంగా చెప్పండి. కనీసం దేవుని ముందు కన్నా వెళ్తారు. నిజం చెప్పండి. రాత్రింబగళ్ళు ఒకే ధ్యాస, నాకు దేవుడు కావాలి, దేవుని సన్నిధి కావాలి, దేవుని వాక్యం కావాలి, దేవుని స్వరం నేను వినాలి. పని చేస్తున్నా, వంట చేస్తున్నా, భోంచేస్తున్నా, స్నానం చేస్తున్నా, దేవుని మీదనే మనస్సు లగ్నమై నా హృదయము భగభగ మండుతూ ఉంది. దేవా దేవా నాతో మాట్లాడు. ప్రభువులు ఆనందిస్తూ ప్రభువు కొరకు దాహము కొన్న దుప్పిలాగా నేనున్నానని గుండెల మీద చేసుకొని చెప్పగల వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని నేను అడుగుతున్నా. ఎన్నో పనులు ఉంటాయి సార్ మనకు. ఏదో ఆదివారం రమ్మంటే ప్రార్థనకు వస్తాం, కానీ వారానికి ఏడు రోజులు ఇరవై నాలుగు గంటలు దేవుడు దేవుడు అని ఉండమంటే ఎలా కుదురుతుందండి? ఉద్యోగం చేయొద్దా? మా మేము కాపురాలు చేసుకోవద్దా? పిల్లల్ని చూసుకోవద్దా? వ్యాపారాలు చూసుకోవద్దా? మా పొట్ట బతుకు తెరువు చూసుకోవద్దా? మేము దేవుడంటే బ్రతుకులో అదొక భాగం, అంతేగాని దేవుడే బ్రతుక? దేవుడు అంటే మరి భర్త ఏం కావాలి, పిల్లలు ఏం కావాలి, ఉద్యోగం ఏం కావాలి, వ్యాపారం ఏం కావాలి? ఇది ఈనాటి క్రైస్తవ జీవితం. కానీ బైబిల్లో భక్తులు అలాగ లేరు. నేను ఎవరిని గద్దించటం లేదు, కోప్పడటం లేదు, కాంట్రాస్ట్ చెబుతున్నా. కోరహు కుమారులు, ఆసాపు, దావీదు భక్తుడు, మోషే భక్తుడు ఎంత ఎత్తున ఉన్నారు ఆధ్యాత్మికంగా. దేవునికి వాళ్ళకు ఒక అడుగు దూరమే, మనమేమో కొన్ని మైళ్ళ దూరం ఉన్నాం.
మన జీవితంలో దేవుడు అంటే ఆయన కూడా ఒక చిన్న భాగం, ఒక ఏటీఎం మెషిన్. దేవుడు అంటే మనకు ఒక ఏటీఎం అండి. ఏటీఎంలోనే తిని అక్కడే ఉండి అక్కడే పడుకొని ఉంటామా ఏంటి మనం? డబ్బులు అవసరమైతే ఏటీఎం దగ్గరికి వెళ్తాం, మన పిన్ ఏదో కొడతాము, ఎంటర్ the amount అంటుంది, ఏదో యాభయో ఐదు వందలు వెయ్యో రెండు వేలు డ్రా చేసుకుంటాం, మళ్ళీ వెళ్ళిపోతాం. దాంతో మనకు పెద్ద అనుబంధం ఉండదు, మనకు ఎమోషనల్ రిలేషన్షిప్ ఇన్వాల్వ్మెంట్ ఉండదు. అదొక మెషిన్, అడిగింది ఇస్తుంది. డబ్బులు అవసరం ఉంటే ఏటీఎం దగ్గరికి వెళ్ళాలి. మీరు ఎవరైనా డబ్బులు అవసరం లేకపోతే ఏటీఎం దగ్గరికి వెళ్ళి పలకరిస్తారా? ఏవే ఏటీఎం ఎట్లున్నావే, బాగున్నావా, చూడాలని వచ్చినా నిన్ను, బాగానే ఉన్నాను, నువ్వు బాగున్నావే అని. అది కూడా ఏం బాగో ఏమో, ఎప్పుడు వచ్చి ఇక్కడ కుక్కలు పండుకుంటున్నాయి, చాలామంది వచ్చి కార్డు పెట్టి తిట్టుకొని పోతున్నారు, నాలో డబ్బులే లోడ్ చేయడం లేదు. అయినా thank you బావా, మంచిగా పలకరించావు, thank you అని. నీకు అటువంటిది ఏమన్నా చుట్టరికం ఉందా ఏటీఎంతో? ఉందా? Nobody cares about it. Can you fall in love with with an A T M? ఏటీఎంతో ప్రేమలో పడగలరా? అది వ్యవహారానికి అవసరం. ప్రేమలో పడ్డం ఏంటి నాన్ సెన్స్. డబ్బులు కావాలంటే వెళ్తాం, ఎంత కావాలో చెప్తే ఇస్తుంది, తీసుకొని వస్తాం. ఒక్కోసారి మెషిన్ చెడిపోయింది, అవుట్ ఆఫ్ సర్వీస్, పోతాం. అయ్యో అక్కడ కూర్చొని బోరుమని ఏడ్చి దానికి దండేసి జ్ఞాపకార్థ కూటం పెట్టి ఏటీఎం చచ్చిపోయిందండి అని బాధపడితే నిన్ను తీసుకెళ్ళి ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో చేరుస్తారు. అది చెడిపోతే ఇంకో A T M. You are not emotionally involved. క్రైస్తవులకు దేవుడు కావాలి. ఎప్పుడంటే అవసరాలు ఏవైనా ఉన్నప్పుడు, జబ్బు చేసినప్పుడు కావాలి, డబ్బులు అవసరమైనప్పుడు కావాలి, ఇంట్లో ఎవరైనా పిల్లలకు పెళ్ళి కావాలి, లేకపోతే ఏదైనా ఆస్తి వ్యవహారాలు గొడవలు ఉన్నాయి, ఊరంతా మనకు శత్రువులు అయ్యారు, అలాంటప్పుడు దేవుడు కావాలి. అన్ని సమస్యలు తీరిపోయినాక ఇప్పుడు ఎందుకు ఏటీఎం మెషిన్ ఎందుకు? అవసరం లేదు. కానీ కోరహు కుమారులకు దేవుడు ఏటీఎం కాదు, ఆయన ఇరవై నాలుగు గంటలు ప్రతి క్షణము ఊపిరి ఎలాగ సాగుతుందో అలాగో దేవుడు దావీదులో, కోరహు కుమారులో, ఆసాపులో ఊపిరితో సమానంగా దేవుడు లోపల బయటికి లోపలికి ఆయన సంచారము చేస్తూ ఉన్నాడు అంతే. దేవునితో సంబంధము, సంపర్కము అంటే ఏమంటారు, లావాదేవీలు లావాదేవీలు దేవునితో అనుబంధము, సంభాషణ, మనోభావాలు పంచుకోవటం, మాట్లాడడం అనేది జరగని ఒక నిమిషమైనా దావీదు జీవితంలో లేదు, కోరహు కుమారుల జీవితంలో లేదు. వాళ్ళకెవరు కూటం పెట్టి చెప్పలే. విసుగక నిత్యము ప్రార్థన చేయవలెను అనే లూకా సువార్త అప్పుడు ఇంకా రాయబడలేదు. ఎడతెగక ప్రార్థన చేయుడి అని మొదటి తెస్సలోనిక పత్రిక అప్పుడు ఇంకా రాయబడలేదు. Who told the sons of Korah to pray all the time? వాళ్ళు ఏమన్నా లూకా సువార్త పద్దెనిమిది చదివారా? మొదటి తెస్సలోనిక ఐదు చదివారా? ఎవరు చెప్పారు? ఎందుకు ఈ దాహము? ప్రార్థన దాహము, ప్రార్థన దాహము.